Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ 9 అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ వెళ్తున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. మారుతి సుజుకి S Cross Alpha 1.6 Alpha variant, 2015 7వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 88,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అయితే ఉందండి వెహికల్, చూసుకోవచ్చు. Company markings, company labels, company stickers కూడా అదే విధంగా అవుతున్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్కి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle. Front bonnet పట్టి కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ రేడియేటర్ పట్టి చూసుకున్నా కంపెనీ నుంచి పట్టి అయితే ఉంది వెహికల్కి. 1.6 ఇంజన్ అండి ఇది. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు వెహికల్ది. వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్స్ అయితే వాంటెడ్గా అయితే ఉన్నాయండి. టైర్స్ అయితే వాంటెడ్ ఉన్నాయి. టైర్స్ మనకు చేంజ్ చేసి ఇస్తామని అయితే అంటున్నారు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. వెహికల్ కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అయిపోతుంది. చూసుకోవచ్చండి. 88,126 126 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూస్తే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. వాయిస్ కమాండింగ్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. టచ్ స్క్రీన్ అయితే ఉంది. దీనిలో నావిగేషన్ చిప్ కూడా ఉందండి, చూసుకోవచ్చు. నావిగేషన్ చిప్ కూడా ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే 6 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుందండి. మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. 6 స్పీడ్ గేర్ బాక్స్, రివర్స్ కలిపి 7 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి వెహికల్కి, చూసుకోవచ్చండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది వెహికల్కి. సీట్ కవర్లు చూసుకున్నైతే లెదర్ సీట్ కవర్స్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్.
చాలా నీట్గా అవుతుందండి వెహికల్. బ్యాక్ సైడ్ ఇంట్లో కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది, లగ్జరీగా అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. పైన సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. Original vehicle. Back side tyre position కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా వాంటెడ్ ఉన్నాయి. మనం నాలుగు టైర్లు అయితే మంచి టైర్లు అయితే వేసిస్తామని చెప్పినారు వాళ్ళు. 1.6 S Cross Alpha variant అండి. బ్లూ కలర్ బండి. వెహికల్ అయితే స్క్రాచ్ లెస్ కండిషన్లో అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ చూసుకోవచ్చు మీరు. కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్తో సహా మొత్తం అదే విధంగా అవుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ కూడా కంపెనీ డిక్కీ అవుతుంది, ఒరిజినల్గా అవుతుంది డిక్కీ కూడా. బూట్ స్పేస్ అనేది అల్ఫా ఎస్ క్రాస్ చాలా బాగుంటుందండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక 50 to 60% కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి, చూసుకోవచ్చు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది వెహికల్. వెహికల్ అయితే 100% ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. సైడ్ లుక్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. ఎక్సలెంట్గా అయితే ఉంది, చూసుకోవచ్చు అండి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ పంచింగ్ కూడా చూసుకోవచ్చు. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్ సహా అదే విధంగా అవుతుందండి బండి, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఒరిజినల్గా అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి S Cross 1.6 Alpha variant అంటే top end model, fully loaded vehicle. 2015 7వ నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 88,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఆ ఫ్రంట్ గ్లాస్ కూడా హెయిర్ క్రాక్ వల్ల చేంజ్ చేస్తున్నారు. మిగిలినది మొత్తం ఒరిజినల్ అంటే ఒరిజినల్ అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ అయితే 2 కూడా అవైలబుల్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. వెహికల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,60,000 చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నాను, 4,60,000 చెప్తున్నారంటే ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.